Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. భార్యాభర్తల మధ్యలో చాలా గొడవలు అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో వారు విడాకులు తీసుకోరు, కానీ దూరం దూరంగా వారి లైఫ్స్ అనేవి లీడ్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఇటు మొదటి భార్య ఉంటుంది, విడాకులు ఇవ్వకుండానే ఇతను ఇంకొక పర్సన్తో కూడా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు, వాళ్ళతో కూడా పిల్లల్ని కనడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా భార్య ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా పిల్లలు ఉండడం అనేది జరుగుతూ వస్తుంది. అయితే ఇక్కడ చూసేసుకుంటే ఇక్కడ విడాకులు జరగలేదు కాబట్టి, ఇక్కడ విడాకులు తీసుకోలేదు కాబట్టి ఈ మొదటి మొదట ఎవరినైతే పెళ్లి చేసుకున్నారో తనే ఎప్పటికీ కూడా భార్యగానే కొనసాగుతూ ఉంది. ఎవరైతే ఇప్పుడు తినతో ఉంటున్నారో వాళ్ళు వైఫ్ కింద కన్సిడర్ అవ్వడం జరగదు. ఇక్కడ సెకండ్ భార్య, థర్డ్ భార్య ఇలాంటివి ఉండవు. ఎప్పుడైతే విడాకులు తీసుకుంటారో, తీసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటారో అప్పుడు మాత్రమే భార్య కింద కన్సిడర్ అవ్వడం జరుగుతూ వస్తుంది. ఇక్కడ విడాకులు తీసుకోకుండా భార్యాభర్తలు దూరంగా ఉంటూ ఇటు భర్త వేరే వాళ్ళతో లైఫ్ లీడ్ చేస్తూ పిల్లల్ని కన్నప్పుడు ఎవరు వారసులు అనే దాని మీద కొన్ని కొన్ని సందర్భాలలో గొడవలు జరుగుతూ వస్తూ ఉంటాయి. అప్పుడు ఎలా ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది అంటే లీగల్గా స్టెప్స్ కొన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకోండి, వారు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి వాళ్ళు ఏం చేయాలి అంటే లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది మేమందరం కూడా కుటుంబ సభ్యులము, వైఫ్, పిల్లలు, ఈ పలానా పేరు అది ఇదని చెప్పేసి చెప్పి వాళ్ళు ఒక సక్సెషన్ కింద వాళ్ళు లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అంటే ఒక సక్సెషన్ కింద వారసత్వంగా ఒక అది తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది తీసుకున్న తర్వాత అప్పుడు కోర్టుకు వెళ్ళేసి లీగల్ here certificate అనేది వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అప్పుడు వారసత్వంగా వీళ్ళే అని చెప్పేసి ప్రూవ్ అవుతుంది. అయితే ఇక్కడ ఎంతమంది పిల్లలైతే ఉన్నారో ఫస్ట్ భార్యకి, అదేవిధంగా నెక్స్ట్ ఎవరితోనైతే కలిసి ఉంటున్నారో ఆ పర్సన్కి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఇతనికి వారసులుగానే రావడం జరుగుతూ ఉంటుంది. ఎట్లా అనంటే ఇప్పుడు కోర్టు ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, ఎప్పుడైతే ఇప్పుడు ప్రైవేట్ ఎంప్లాయీ అనుకోండి, ఎప్పుడైతే కోర్టులో మేమందరం వారసులము మేము అని లీగల్ here certificate కోసం దాఖలు చేసుకున్నప్పుడు అది అది రావడానికి కూడా మూడు నుంచి ఆరు నెలల వరకు కూడా సమయం పడుతుంది. దాంట్లో ప్రాసెస్ అంతా కూడా చాలా వరకు ఉంటుంది. ఎలా ఉంటుందంటే మొత్తం కుటుంబ సభ్యులు ఎవరెవరైతే ఉన్నారో భార్య, పిల్లలు, ఎంతమంది వారసులు ఉంటే అంతమంది వారసులు వాళ్ళు ఫోటో దిగేసి ఆ ఫోటోను అటాచ్ చేసేస్తూ ఆధార్ ప్రూఫ్స్ అంటే బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, అదేవిధంగా స్కూల్లో రిజిస్టర్ రిజిస్టర్ అయినప్పుడు కానివ్వండి, ఆ రిజిస్టర్లలో ఏముంది, అదేవిధంగా అన్నీ ఎక్కడెక్కడ ఆధార్ కార్డులో ఫాదర్ పేరు ఏముంది, ఇంకా తర్వాత నెక్స్ట్ వాళ్ళు పనిచేసే ప్లేసులలో కూడా పిల్లలుగా వారసత్వాలుగా ఎవరిని చూపించారు, వాళ్ళకు నామినీగా ఎవరిని చూపించారు అనేది అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి అప్లై చేస్తారు. ఒక ఒక పిటిషన్ వేస్తారు, ససెషన్ కింద ఒక పిటిషన్ వేయడం జరుగుతుంది. అంటే లీగల్ here certificate మాకు ఇవ్వండి, మేమే అతని వారసులము అని చెప్పి చూపించడం కోసం. అప్పుడు చూపించిన తర్వాత వాళ్ళకు ఏం చేస్తారు అని అంటే మొత్తం ఎవరెవరైతే ఉంటారో వారందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పేపర్లో ఒక ఒక కాలంలో వేస్తారు న్యూస్, ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నాయా, వీళ్ళు వీళ్ళ వారసులు అంటూ కూడా రావడం జరిగింది, కోర్టును అప్రోచ్ అయ్యారు, వీరు నిజంగానే అతనికి సంబంధించిన వారసులా కాదా అని చెప్పేసి కూడా ఈ వేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఎవరు ఆబ్జెక్షన్ ఇవ్వకపోతే అప్పుడు వారికి లీగల్ here certificate అనేది రావడం జరుగుతుంది. లేదు ఎవరన్నా అభ్యంతరాలు వ్యక్తం చేశారనుకోండి, అక్కడ ఆగిపోతుంది. దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ అన్నీ కూడా వాళ్ళు కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మళ్ళీ వాళ్ళు ప్రూవ్ చేసుకొని అంత చేసుకొని మళ్ళీ అంత క్లియర్ అయిపోయి నిజంగానే అని చెప్పేసి ప్రూవ్ చేసుకునేసరికి ఒక మినిమం వన్ ఇయర్ నుంచి one one and half year వరకు కూడా టైం పట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ ఏదన్నా ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు ప్రజలకు సేవలు చేసే డి డిపార్ట్మెంట్లో ఉన్నారు అనుకోండి, ఆ సమయంలో ఎలా ఉంటుంది అంటే ఒకవేళ వాళ్ళ ప్లేస్లో వీళ్ళు గనక ఏమైనా ఆ అధికారం కోసమో లేకపోతే దేనికోసమో వెళ్తున్నారు అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళేసి ఈయన తరపు నుంచి వెళ్ళి ఈమె తరపు నుంచి వెళ్ళి నేనే మొత్తము ఇదిగోండి మేము ఇంతమంది మేము ఉన్నాము కుటుంబ సభ్యులము అని చెప్పేసి చూపిస్తూ వాళ్ళకు ఫ్యామిలీ సర్టిఫికెట్స్ని తీసుకోవడం జరుగుతుంది. ఆ ఫ్యామిలీ సర్టిఫికెట్ అనేది లీగల్గా వారికి ఉన్న ప్రాపర్టీస్ మీద కానివ్వండి, అదేవిధంగా వారికి ఉన్న ఏవైతే ఉంటాయో అది లీగల్గా వారసత్వాన్ని క్రియేట్ చేస్తూ అదేవిధంగా వారసులను ప్రూవ్ చేస్తూ వారి దగ్గర ఉన్న ఆస్తిపాస్తుల మీద వారికి రైట్స్ ఉండే విధంగా మాత్రం ఉండదు. కేవలము వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అని చూపించుకోవడానికి మాత్రమే ఆ సర్టిఫికెట్ అనేది పనికి వస్తుంది. ఎప్పుడైతే కోర్టు నుంచి లీగల్గా లీగల్ here certificate అనేది ప్రొవైడ్ చేస్తారో అది మాత్రమే వారసత్వాన్ని ప్రూవ్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే ఇది ఎలా చూపించాలి అనేది నేను పూర్తి స్థాయిలో చెప్పాను కదా, మొత్తం అన్ని సర్టిఫికెట్స్ అన్ని ప్రొవైడ్ చేయాలి. ఒకవేళ కొన్ని సందర్భాలలో ఏం జరుగుతుంది అని అంటే భర్త ఎప్పుడో వదిలేశాడు, వెళ్ళిపోయాడు, తర్వాత తిన జీవితం తిని గడుపుతూ ఉంది, తర్వాత పిల్లలు పెంచడము అదంతా చూడడం చేస్తూ ఉన్నారు. కానీ ఇటు తరపు నుంచి కొంచెం ఎంతో కొంత వారికి అమౌంట్ అనేది అందుతుంది, పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. అలాంటి సమయంలో ఏం చేస్తారంటే తండ్రి పేరు ఇంటి పేరు పెట్టకుండా తల్లికి సంబంధించిన ఇంటి పేరే పెట్టడం జరుగుతూ వస్తుంది. అయితే తల్లికి సంబంధించిన ఇంటి పేరు పెడుతున్నప్పుడు వీటిని కూడా ప్రొ ప్రొవైడ్ చేయాలి. అంటే నేను ఇలా చేయడం జరిగింది, దీనివల్ల నేను ఇలా పెట్టాను, అక్కడ భర్తకు ఇబ్బంది లేకుండానో లేకపోతే భార్యకు ఇబ్బంది రాకుండానో కుటుంబ సభ్యులకు ఇబ్బంది రాకుండానో లేకపోతే ఎందుకు తను ప్రైవేట్గా ఉంటున్న లైఫ్ని నేను డిస్టర్బ్ చేయడము అని చెప్పేసి అనుకున్నాను అనే కారణాల వల్ల ఏమైనా చూపిస్తూ కూడా తను దానికి సంబంధించిన ప్రాపర్ ఎవిడెన్స్ అనేది కనుక కోర్టులో ప్రొడ్యూస్ చేసినట్లయితే అప్పుడు వారసత్వంగా వీళ్ళనే కేటాయించడం జరుగుతుంది. ఎలాగైనా సరే తను పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా తనతో పిల్లల్ని కంటే, అంటే హస్బెండ్ ప్లేస్లో ఉన్న పర్సన్తో పిల్లల్ని కని ఉంటే ఆ ఒక్క పిల్లోడి బాధ్యతని వారే తీసుకొని వారి యొక్క మెయింటెనెన్స్ అంతా కూడా ఈ తండ్రి స్థానంలో ఉన్న ఈ పర్సనే భరించాల్సి ఉంటుంది. వారికి కూడా ఆస్తిలో వాటా ఉండే అవకాశం ఉండే ఛాన్సెస్ ఉంటుంది అతను ఒప్పుకుంటే. లేదు అనుకుంటే భార్యకు విడాకులు ఇవ్వలేదు కాబట్టి ఎవరైతే వారసులు ఉంటారో వారికి రైట్ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా వరకు ఇలా లింక్ అయి ఉంటాయి. అంతేగాని అది ఏదైతే ఫ్యామిలీ ఇది ఒక డాక్యుమెంట్ తీసుకోగానే ఇమీడియట్గా వారే వారసులు, వారసత్వం అంతా పోయింది అని చెప్పేసి బాధపడడానికి లేదు. ఖచ్చితంగా ప్రాపర్గా వారసులను ప్రూవ్ చేసేది ఏంటంటే లీగల్ హెయిర్ సర్టిఫికెట్ ఒక్కటి మాత్రమే. ఇప్పుడు ఇప్పుడు తిను ఎవరైతే ఒక మొదటి భార్య ఉన్నారో మొదటి భార్య వచ్చేసి కనుక ఏదైనా వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే కోర్టును అప్రోచ్ అవుతే అంత న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే సెకండ్ ప్లేస్లో ఉన్నారో వారు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పేసి చూపించుకున్నారు కదా, దాన్ని కనుక తీసుకొచ్చేసి ఎక్కడెక్కడ సబ్మిట్ చేశారు, ఏమేం ప్లేసెస్లలో వీరిని కుటుంబ కుటుంబ సభ్యులుగా చూపించడం జరిగింది, ఎందుకని ఈ అమ్మాయికి విడాకులు ఇవ్వలేదు, ఎవరి సమక్షంలో పెళ్లి జరిగింది, పెళ్లి ఫొటోస్ కానివ్వండి, బాబు పుట్టినప్పుడు పాప పుట్టినప్పుడు, లేకపోతే పిల్లలు ఎంతమంది పుడతారో అంతమందికి పుట్టినప్పుడు ఎన్నిసార్లు వచ్చారు, ఇంటికి వచ్చారా, రాకపోకలు ఏమైనా జరిగాయా లేదా, వీరిద్దరికి మధ్యలో సంభాషణ ఉందా లేదా, పిల్లల్ని చూసుకుంటున్నాడా లేదా అనే ప్రతిదీ కూడా కోర్టులో ఎవిడెన్స్ రూపంలో సబ్మిట్ చేస్తేనే వారసులుగా నమ్మే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు డాక్యుమెంట్ సబ్మిట్ చేసిన తర్వాత వారు తీసుకునే స్టెప్స్ అన్నీ కూడా ఏదైతే ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీ అనుకోండి, నోటీసులు సర్వ్ చేస్తారు. ఏ గవర్నమెంట్ పర్సన్స్ ఉన్నారో ఆ పర్సన్స్ యొక్క అధికారులందరికీ కూడా రిజిస్టర్స్ రిజిస్టర్లో ఏమైనా వీళ్ళ గురించి రాశారా, నామినీగా కనుక వీళ్ళ గురించి ఏమైనా మెన్షన్ చేయడం జరిగిందా, అక్కడ ఎవరెవరిని ఫ్యామిలీ మెంబర్స్గా చూపించడం జరిగింది, ఇవన్నీ కూడా చూసిన తర్వాత వారి నోటీసులు పంపించిన తర్వాత వాళ్ళు ఏమన్నా ఆబ్జెక్షన్ చేసి వీళ్ళు కాదండి యాక్చువల్గా వీళ్ళని పెట్టలేదు, ఈ ప్లేస్లో వీళ్ళని పెట్టారు అని చెప్పేసి వాళ్ళు ఆ నోటీస్కి రిప్లై ఇస్తూ వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని సబ్మిట్ చేశారు అనుకోండి, అది ఆబ్జెక్షన్ కింద రావడం జరుగుతుంది. ఒకవేళ ఎలాంటి ఆబ్జెక్షన్ లేకుండా నిజంగానే వీళ్ళనే ప్రొవైడ్ చేయడం జరిగింది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు అని చెప్పేసి అన్న తర్వాత ఇదంతా క్లియరెన్స్ ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు ఒక పేపర్ యాడ్ ఇస్తారు. పేపర్ యాడ్ ఇచ్చి కూడా వన్ మంత్ వెయిట్ చేస్తారు. రీజన్ ఏంటంటే ఎవరైనా మళ్ళీ కుటుంబ సభ్యులే కానివ్వండి, లేదంటే రిలేటివ్సే కానివ్వండి, లేదు అంటే ఇంకెవరైనా కానివ్వండి, తెలిసిన వాళ్ళే కానివ్వండి, ఎవరైనా మళ్ళీ దీని మీద స్పందిస్తారేమో అన్న కారణంగా ఒక కాలంలో వేస్తారు, ఇలా పలానా పర్సన్కి సంబంధించిన వాళ్ళు ఇలా వారసులు అంటూ కూడా కోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది, నిజంగానే వాళ్ళ వారసులేనా, వాళ్ళకి ఇలా ఇలా ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఈ పిల్లల పేర్లు ఇవి ఇవి, వైఫ్ పేరు ఇది వచ్చేసి ఇది, నిజంగానేనా వీళ్ళు అని చెప్పేసి మొత్తం పూర్తి స్థాయిలో అక్కడ వేస్తారు. వేసిన తర్వాత దాని మీద వన్ మంత్ దాకా వెయిట్ చేస్తారు. ఎలాంటి ఆబ్జెక్షన్స్ రాకపోతే అప్పుడు లీగల్ హెయిర్ సర్టిఫికేట్ వాళ్ళు within three to six మంత్స్లో కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది కోర్టు నుంచి. ఒకవేళ ఏమన్నా ఆబ్జెక్షన్స్ వచ్చాయి, ఆబ్జెక్ట్ చేస్తూ ఏమన్నా కూడా వాళ్ళకి ఏమన్నా వచ్చింది కోర్టుకి అంటే దాన్ని హోల్డ్ చేస్తారు. హోల్డ్ చేసి మళ్ళీ అన్ని పరిశీలించి అంత చేసి అసలు ఎక్కడ మిస్టేక్ అయింది, ఏమైంది, మరి ఎందుకని కాదు అని చెప్పేసి అన్ని పరిశీలించిన తర్వాత అప్పుడు దాని మీద నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఇంత ప్రాసెస్ ఉంటుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అదేవిధంగా ప్రైవేట్ ఎంప్లాయీస్ చాలా డిఫరెంట్ వేలో కూడా లీగల్ here certificate అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీ అయితేనేమో ఎంఆర్ఓ ఆఫీస్లో మనకు ప్రొవైడ్ చేస్తారు, దాన్ని తీసుకొచ్చేసి కోర్టులో సబ్మిట్ చేశారు అని అంటే ఇమీడియట్గా లీగల్ here certificate రా వస్తుంది. అదే ప్రైవేట్ ఎంప్లాయీ అయితే డైరెక్ట్ మనం కోర్టు నుంచి వెళ్ళి లీగల్ here certificate తీసుకోవడానికి ఉంటుంది. అంటే ఫ్యామిలీ ట్రీ లాంటి ఒక ఫోటో తీసుకెళ్ళి సబ్మిట్ చేసి ఇవన్నీ ప్రాసెస్ చేస్తే మనం వారసులం అని చెప్పేసి ఒక స్టాంప్ వస్తుంది. అంతేగాని ఇలా ఇష్టం ఉన్నట్టుగా మేమే వారసులం అని చెప్పడానికి ఎక్కడా కూడా లీగల్గా లేదు. లీగల్ here certificate చేస్తేనే వారసులని, ఇంకా దాంట్లో ఎలాంటి రైట్స్ ఉన్నా సరే, అంటే ఆ ప్రాపర్టీ పరంగా కానివ్వండి, లేదు ఇంకా తండ్రి వారసత్వాన్ని కానీ తల్లి వారసత్వాన్ని కానీ పొందాలి అనుకుంటే ఖచ్చితంగా ఇలాంటి ప్రాసెస్ చేస్తేనే వారు పొందే అవకాశం ఉంటుంది. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.